ఏంటండి ఇందులో తక్కువగా ఉన్నాయి ప్రొడ్యూసర్ ఇస్తున్నానని చెప్పాడు రెండు లక్షలండి కొత్త నెక్లెస్ ఒకటి ఆర్డర్ చేసి దానికి అడ్వాన్స్ గా పదివేలు కట్టాను అన్నయ్యతో ఒక మాట చెప్పావా మీరు పంపించారని చెప్తే మీ డబ్బే అనుకున్నాను ఇక్కడ మీది మాది అంటూ ఏదీ లేదు అంతా మనదే ఏం చేయాలనుకున్నా అన్నయ్యతో చెప్పి చేయడం పద్ధతి సరే అయిందేదో అయింది ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూడు హలో హలో అమ్మా నాన్ లేరా ఏ నాకు చెప్పకూడదా చెప్పు నాకు పదివేల అప్పుగా కావాలి మీ ఆయన రెండు చేతులా సంపాదిస్తున్నాడు ఆఫ్టర్ ఆల్ పదివేలు కూడా నీకంటూ లేవనమాట ఆహా ఎంత వైభవంగా ఉందే నీ కాపురం మేడం రంగా గారు ఉన్నారా అనే రాగంలో వద్దురా అమృత వర్షం అయితేనే బాగుంటుంది సార్ తీసుకురా సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నట్టున్నాను పర్వాలేదు చెప్పండి మీరు చేసిన పాట అది నీదని ఇది నాదని రాష్ట్ర ప్రభుత్వం నంది గెలుచుకుంటుంది ఆ మాట వినగానే మీకు నమస్కారం పెట్టుకుందామని అన్నయ్య ఉన్నారుగా నమస్కారం సార్ పెద్ద ఫంక్షన్ చేసుకోబోయే ముందు మా ఆనందాన్ని మీతో పంచుకుందామని చిన్న సత్కారం ఆ అవార్డు వచ్చిన పాట బావగా రూలో లేనప్పుడు మీరు చేసిందే కదా ఆయన దండ మీకు కూడా వేసి గౌరవిస్తే బాగుండేది కదండి శ్రీరామచంద్రుడు లాంటి అన్నయ్య చేత తమ్ముడు అని పిలిపించుకోవడమే నాకు దక్కే గొప్ప గౌరవం దాని దండాలు దండలు ఇవ్వలేవు టాప్ కూడా మన సార్ పొద్దున టీవీలో వచ్చిన టాప్ టెన్ ప్రోగ్రామ్ చూసాను మీ ఆయన చేసిన పాట సూపర్ హిట్ నెంబర్ వన్ గా వచ్చిందిగా ఆ ప్రొడ్యూసర్స్ మీ ఆయనకి ఏంటి ఆ పెద్ద ఆయనకి పెద్ద పూలదండేసి రవ్వాల డైమండ్ రింగ్ ప్రెసెంట్ చేశారు పెద్ద ఆయన తీసుకున్నారా లక్షణంగా ది సోపు అంటే ఇదే కష్టపడేది మీ ఆయన ఫలితం మాత్రం ఆ పెద్ద ఆయనకి ఆహా ఏమనుభవిస్తున్నావే నేను తెచ్చిన అమెరికా సంబంధాన్ని కాదని ఏం కొని ఇష్టపడి మరీ చేసుకున్నావుగా అనుభవించు కార్ ఎక్కువ డ్రాప్ చేస్తాను అక్కర్లేదులే ఇదిగో నువ్వు పేరుకి మాత్రం శ్రీరంగం వారి కోడలివైనా ఆ ఇంట్లో ఉన్నంత కాలం సెకండ్ ఇంట్లో ఉన్నంత కాలం క్లాస్ చూస్తుంటే అలాగే అనిపిస్తుంది చెప్పు చాలా గుడ్ న్యూస్ వింటే పొంగిపోతావు మీ బావగారికి ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చింది మాకు ఢిల్లీ నుంచి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది శ్రీరంగం బ్రదర్స్ వచ్చిందా ఒక మా బావగారికి వచ్చిందా బాగుంది స్టేజ్ మీద అయితే ఇద్దరికి దండ వేస్తారు గానీ పద్మశ్రీ కూడా ఇద్దరికి చెరో పంచుతారు అనుకుంటున్నావా శ్రీకా టీవీలో ఫ్లాష్ న్యూస్ వస్తుంది వీరికి పద్మశ్రీ వచ్చిందని అది చూడగానే ఇల్లంతా కోలాహలంగా ఉంటుందనుకున్నాను ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి ఇంట్లో ఎవరు లేరా బావగారు అక్క తిరుపతి ఎగ్జామ్ నువ్వు మూటాముల్లే సర్దుకుని ఏ కాశీకో వెళ్ళకపోయావా చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను నువ్వు మీ ఆయన ఇంకా బానిసలేనే ఆయనేవో అన్ని తనిచేసి ఆయనకొచ్చే సన్మానాలు బిరుదులు అన్నగారికి త్యాగం చేయడం నువ్వేమో ముష్టి పదివేలు కావాలంటే వాళ్ళని వీళ్ళని దేవిరించడం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వాళ్ళ అసలు రూపం ఏంటో తెలుసుకో ఈ నుంచి బయటపడి మీ ఆయన విలువేంటో నిరూపించుకో చాలా బాగుందండి ఎవరికో ఇంకెవరికి రేపు మీ ఆయన పద్మశ్రీ బిరుదు తీసుకుంటున్నప్పుడు ఈ ఆభరణాలని ధరించి ఆ దృశ్యాన్ని తలకెత్తుగా నాకెందుకండి ఈ పై మెరుగులు లాంటి నా భర్త పక్కనుండగా ఇది చెల్లెలుకి ఇస్తానండి ఢిల్లీ ప్రయాణానికని కొత్త పట్టు చీర కొన్నంతరకి ఈ చీర మీదకి ఈ సెట్ చాలా బాగుంటుంది ఏమంటారు ఏమిటివన్నీ నువ్వు ఢిల్లీలో రాష్ట్రపతి భవన్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి కంచపట్టు చీర దాని మీదకి డైమండ్ నెక్లెస్ చూడు ఎలాంటివి సెలెక్ట్ చేశాను నాకెందుకు అలంకారాలన్నీ మేమేమైనా ఢిల్లీ రాబోతున్నావా బిరుదులు అందుకోపోతున్నావా అదేంటమ్మా మనందరం కలిసి పద్మశ్రీ వచ్చింది ఆయనకి ఆయనతో వెళ్ళవలసింది నువ్వు మధ్యలో మేమెవరా ఉత్సవ విగ్రహాలగా అదేంటమ్మా అంతా వింత వింతగా మాట్లాడుతున్నావు అన్ని వింత వింతలుగా జరుగుతుంటే నేను అండాల తప్పే ఉంది ఇప్పుడు నేనేం మాట్లాడినా నిష్ఠూరంగానే అనిపిస్తుంది ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకుని చూసుకోండి నా మరిది నా తమ్ముడు అని పైకి చెప్పుకోవడమే కానీ ఆయన దక్కవలసిన స్థానాన్ని దక్కరిస్తున్నారా ఆయనకి రావాల్సిన గౌరవానికి వచ్చేలా చూస్తున్నారా ఎందుకు ఆయన మతక మనిషి కనుక ఇందులో తన వాటా కూడా ఉందని చెప్పుకోలేని మూగ మనిషి కనుక చాలు ఆ వెళ్ళదో మీ ఇద్దరే వెళ్ళిరండి ఆ పొందే సత్కారమైన మీరు ఒక్కరే పొందిరండి మమ్మల్ని ఇలా కూపస్తుమంటూ కల్లా బతుకనివ్వండి రామాయణంలో వాల్మీకి రాముడు సీత విడిపోయే ఘట్టాన్ని సృష్టించాడే గాని రాముడు లక్ష్మణుడు విడిపోయే ఘట్టం ఎందుకు సృష్టించలేదు శ్రీమన్ ఈ బంధాన్ని తెచ్చుకునే శక్తిని భూస్వామి కొండ మీద శ్రీవారి దర్శనానికి ఏర్పాటు చేశాను మీరు కొంచెం రిఫ్రెష్ అయితే ఇంకోసారి చూద్దామాలండి ఎప్పుడు అన్నయ్య వదులతో తిరుపతి రావడం స్వామివారి దర్శనం చేసుకోవడం ఆనవాయితీ మీరు మీ అన్నయ్య గారి గురించి ఆలోచిస్తున్నారు అదిగో వారి ఇంటర్వ్యూ టీవీలో వస్తుంది సార్ ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రభుత్వానికి నిజమైన ప్రతిభ గుర్తించే వయసు వచ్చిందనిపిస్తోంది సార్ మీ విషయానికి వస్తే జంట కవుల్లాగా మీరిద్దరు కలిసి పనిచేస్తున్నప్పుడు మీ ఒక్కరికి అవార్డు రావడం మీద మీ స్పందన వాడికి టైం వచ్చినప్పుడు వాడికి ఇస్తారండి సార్ మీరే ఇప్పుడు ప్రభుత్వానికి సిఫార్సు చేసి ఇద్దరికి ఒకటేసారి వచ్చేలా చేయొచ్చుగా ఎవరు సిఫార్సు చేస్తే నాకు అవార్డు వచ్చిందంటారు సార్ ఐ డోంట్ మీన్ దట్ సార్ యాక్చువల్లీ మీ ప్రతిభ వల్లే మీకు అవార్డు వచ్చింది అనుకున్నాం కనీసం మీ మనసులోనైనా మీ తమ్ముడి అవార్డుకి అర్హుడు అనిపిస్తుందా వాడికి అర్హత ఉంటే ప్రభుత్వం ముందు వాడికి ఇచ్చేది కదండి దయచేసి ఒక ఇష్యూ కింద చేయకండి అరే తమ్ముడు అన్న ప్రేమ లేకుండా ఇంత కటుగా మాట్లాడుతున్నారు ఏమిటండి ఆ పెద్ద ఆయన కటుగా కాదండి ఆయన చాలా మొరటగా కూడా ప్రవర్తిస్తున్నారు ఆ విషయం చెప్పడానికే వచ్చాను మొన్న సాంగ్ కంపోజింగ్ కని పెడితే సాంగ్ పేపర్ ని చించి నా మొహాన పారేశారు సార్ ఒక మహాకవి రాసిన సాహిత్యాన్ని చాలా చురకన చేసి మాట్లాడారు సార్ ఈ బోర్డు సిచ్యువేషన్ కి మేమే అక్కర్లేదు సరిగమల రాని వాళ్ళు కూడా పరికొస్తారంటూ నన్ను నానా తిట్లు తిట్టి బయటికి గింటేసినంత పని చేశారు సార్ ఒకటి కాదు నిప్పు తొక్కిన కోతగా నానా భీమత్సం సార్ మీరు గమనించారో లేదో మా గురించే కాదు మీ గురించి కూడా మీ పరోక్షంలో చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. మీరు అర్జెంట్‌గా రాకపోతే పోతికే మునిగిపో. సురేఖ నేను రంగాన్ని మాట్లాడుతున్నాను. ఆ చెప్పండి. అన్న ఈ ప్రొడ్యూసర్ తో గొడవ పడ్డట నిజమేనా? అవును నిజమే. ఆ ప్రొడ్యూసర్ ని కొట్టినంత పని చేశారు. ఎందుకు ఈ మచ్చని బావగారు ప్రతి చిన్న విషయానికి అగ్గి మీద గుంకీలలా అందరి మీద విర్చు పడుతున్నారు. ఏం అర్థం కావట్లేదు. సరే నేను బయలుదేరుస్తాను. ఎందుకు பெண்ணానా అందరి మీద అలా ఒంట్లో బాగుନలేదేమో. పెన్నాను డాక్టర్ కదా ఆయనకి దిబ్బ ఏంటి? ఎంతైనా ఆయన ప్రొడ్యూసర్ అండి కోర్టు పెట్టే నిర్మాత ఆయన పైన ఒంటి మీద లేచారేంటి అడిగి వేడు ఆవుని కూడా కొమ్ముతో కొమ్మితే గుంజ కట్టేస్తారు తెలుసా అది కాదండి రంగా లేకుండా మీ ఒక్కరి వల్ల కాకపోతే ఆ విషయం మర్యాదగా చెప్పి పంపించొచ్చుగా అంటే అతను ఉంటేనే స్వరాలు పలుకుతాయి తప్ప నాకంటూ స్వయం ప్రతిభ లేత ప్రతిభో రోజొచ్చి వస్తూనే ఉన్నాడు ఎప్పుడు లేండి రెండు ఎక్కినాయ ఎవరికి విట్టా అందరికి మీ పక్కన ఉన్న వాళ్ళకి నేను నమ్ముకునే వాళ్ళందరికి

నువ్వు బాగా మారిపోయావు లేకపోతే సీతమ్మ లాంటి వదిలి మీద చేయి చేసుకున్నావు నువ్వు నువ్వు కాదు నువ్వు నా కాదు నీకు పిచ్చి బాగా ముగిరిపోయింది ఇక లాభం లేదు కొన్నాళ్ళు పూట ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో ఈ వరుషులకి వాతావరణానికి దూరంగా ఎక్కడికైనా అందరూ